Hi guys, welcome to my channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈ దీపావళికి అయితే ఒకసారి ఈ విధంగా నీటి దీపాలను అయితే ట్రై చేయండి. చాలా తక్కువ ఖర్చుతో అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ నీటి దీపాలను వెలిగించవచ్చు. వీటి కోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ గాజు బౌల్స్ని అయితే తీసుకున్నానండి. ఈ బౌల్స్లో కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ ఫుల్గా ఫిల్ చేయకండి. బౌల్లో త్రీ బై ఫోర్త్ క్వాంటిటీలో వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మీరు ఇక్కడ గాజు బౌల్సే తీసుకోవాలని ఏం లేదండి. మీ దగ్గర డిస్పోజబుల్ గ్లాసెస్ ఉన్నా లేదంటే డిస్పోజబుల్ కప్స్ ఉన్నా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో ఈ నీటి దీపాలను అయితే ట్రై చేయొచ్చు. ఇప్పుడు వాటర్ తీసుకున్న తర్వాత ఆ వాటర్లో మన దగ్గర ఏ ఫ్లవర్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్లవర్స్ యొక్క పెటల్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఇలాంటి ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి, అందుకని నేను ఇవైతే తీసుకున్నాను. మరీ ఎక్కువ ఫ్లవర్స్ని కూడా వేయకండి. ఫ్లవర్స్ని ఎక్కువ వేయడం వల్ల వాటర్ పైకి వచ్చేస్తాయి. అందువల్ల ఒత్తి వెలిగించినప్పుడు దీపం అనేది చాలాసేపు వెలగదు. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ టూ బౌల్స్లో ఫ్లవర్స్ని అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు థర్డ్ బౌల్లో అయితే నేను ఫ్లవర్స్ని కాకుండా ఈ విధంగా కలర్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కలర్స్ అవైలబుల్గా ఉంటే ఆ కలర్స్ వేసుకోండి. లేదంటే ఇంట్లో పసుపు పొడి అయితే ఉంటుంది కదండి, ఆ పసుపు పొడి వేసుకున్నా కూడా వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతాయి. నేను ఇక్కడ మీకు మూడు డిఫరెంట్గా చూపించాలి అనుకున్నాను. లేదంటే అన్ని ఫ్లవర్స్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే అన్ని కలర్స్తో అయినా చేసుకోవచ్చండి నీటి దీపాలని. ఇంకా మీ దగ్గర ఏవైనా చమ్కీలు ఉన్నా ఈ దీపాలలో వేసుకోవచ్చండి. ఈ దీపాలని వెలిగించినప్పుడు మంచి లుక్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ నేను డిస్పోజబుల్ కప్ని అయితే తీసుకున్నాను. ఇది ప్లేస్లో ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయినా తీసుకోవచ్చు. ఈ కప్ని సిజర్తో వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ డిస్పోజబుల్ కప్లో ఓన్లీ బేస్ పార్ట్ మాత్రమే యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను ఇక్కడ నేను రౌండ్ షేప్లో ఉన్న బౌల్స్ తీసుకున్నాను కాబట్టి బేస్ పార్ట్ని కూడా రౌండ్ షేప్లోనే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బౌల్స్లో కాకుండా గ్లాస్లో ఈ నీటి దీపాలు చేయాలనుకుంటే అప్పుడు రౌండ్ షేప్ అయినా సరిపోతుంది, లేదంటే స్క్వేర్ కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ త్రీ బౌల్స్కి త్రీ డిస్పోజబుల్ కప్స్ని తీసుకొని వాటి బేస్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి.
ఈ డిస్పోజబుల్ కప్స్ ప్లేస్లో ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంటే అదైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీపం వెలిగించడానికి మనకైతే ఒత్తులు కావాలి కదండి. నేనైతే ఇక్కడ పువ్వొత్తులు తీసుకున్నానండి. నార్మల్ ఒత్తులైనా తీసుకోవచ్చు, కాకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే పువ్వొత్తులు అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పూజ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే కోకోనట్ ఆయిల్ తీసుకోవచ్చు అండి, లేదంటే కుకింగ్ ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. ఈ ఆయిల్ని ఈ విధంగా ప్లేట్లో కొద్దిగా తీసుకొని వాటిలో ముందుగా మనం తీసుకున్న పువ్వొత్తుల్ని నానబెట్టాలండి. ఇక్కడ మనము ఎన్ని ఒత్తులు అయితే తీసుకున్నామో అన్నీ కూడా ఆయిల్లో బాగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా అవి ఆయిల్లో నానడం వల్ల ఒత్తులు అనేవి చాలాసేపు వెలుగుతాయి, లేదంటే కిందంతా వాటర్ ఉండడం వల్ల తొందరగా ఆరిపోతాయండి. ఇప్పుడు ఒక అగరబత్తిని వెలిగించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న డిస్పోజబుల్ కప్ బేస్ పార్ట్కి మిడిల్లో వీడియోలో చూపిస్తున్న విధంగా హోల్ పెట్టుకోవాలండి. ఒత్తి సరిపోయేలాగా ఉండే విధంగా చూసుకొని స్మాల్ హోల్ని అయితే పెట్టుకోవాలండి. మరీ పెద్దదిగా పెట్టుకున్న వాటర్ అయితే ఆ హోల్లో నుంచి వెళ్ళిపోతాయి. ఒకవేళ వాటర్ అలా వెళ్తే దీపాలు అయితే తొందరగా ఆరిపోతాయండి. ఈ విధంగా ఇవి రెడీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ముందుగా మనం ఆయిల్లో నానబెట్టుకున్న ఒత్తులను అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఒత్తిని కింద నుండి ఆ హోల్లో నుంచి లాగితే పైకి వస్తుందండి. ఇంకా దీన్ని తీసుకొని వెళ్ళి బౌల్లో ఉన్న వాటర్లో పెట్టుకోవడమే. ఈ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సేమ్ ప్రాసెస్లో చేసుకొని బౌల్స్లో జస్ట్ పైన అలా వదిలితే సరిపోతుందండి. వాటర్ని కదిలించకుండా జాగ్రత్తగా బౌల్లో అయితే పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మ్యాచ్ బాక్స్ తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి వెలిగించుకోవడమేనండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వెలుగుతున్నాయో. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కదండి చేసుకున్నాము. ఈ దీపావళికి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా నీటి దీపాలను అయితే ట్రై చేయండి. ఈ దీపాలు ఇప్పుడు బయట సన్లైట్లో వెలుగుతున్నాయి కాబట్టి అంత లైటింగ్గా అనిపించట్లేదు. అదే ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగా కనిపిస్తాయండి. అండ్ లాస్ట్లో నైట్ టైం అయితే ఈ దీపాలు ఎలా ఉంటాయో పిక్ని అయితే యాడ్ చేస్తాను, చూడండి.
వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again happy and safe Diwali guys.